సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నెల్లూరులో ప్రేమోన్మాది ఘాతుకం, ప్రియురాల్ని చంపేశాడు ప్రియుడు. పుట్టినరోజు నాడే యువతి దారుణ హత్య. మృతదేహాన్ని మెట్లపైనే వదిలేసిన వైనం అక్కడ కనిపిస్తుంది. హత్య చేసి ఆమె చెల్లికి ఫోన్ చేశాడు నిఖిల్. హత్య తర్వాత పోలీసులకు నిందితుడు లొంగిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. బెంగళూరులో మంచి ఉద్యోగం, మంచి పొజిషన్లో ఉన్నానని ఎన్నో ఆశలతో తన పుట్టినరోజు జరుపుకునేందుకు నెల్లూరుకు వచ్చింది. కానీ అదే రోజు ఆమె జీవితానికి చివరి రోజు అవుతుందని ఎవరూ ఊహించలేదు. ప్రేమ పేరుతో దగ్గరైన వ్యక్తి చేతిలోనే దారుణంగా హత్యకు గురయిందని పసిగట్టలేకపోతోంది. ఎంతో ఆనందంతో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి ఇంటికొచ్చిన యువతిని ఆమె ప్రియుడే దారుణంగా హత్య చేశాడు. ఈ హృదయ విదారకర ఘటన నెల్లూరులో చోటు చేసుకుంది. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న మైథిలి ప్రియ తన పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ ఆరున నెల్లూరుకు వచ్చింది. ఆమె రాక గురించి తెలుసుకున్న ఆమె ప్రియుడు నిఖిల్ మైథిలి ప్రియను ఒక రూమ్కు రమ్మని పిలిచాడు. ఇద్దరి మధ్య కొన్ని రోజులుగా గొడవలు జరుగుతున్నాయని తెలుస్తోంది. ఈ క్రమంలోనే రూమ్లోకి వెళ్లిన వెంటనే కోపోద్రిక్తుడైన నిఖిల్ కత్తితో ఆమెపై విచక్షణ రహితంగా దాడి చేసినట్లుగా కూడా తెలుస్తోంది. తీవ్ర గాయాలైన మైథిలి ప్రియ అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉమా అందిస్తారు. ఉమా, పుట్టినరోజు నాడే దారుణ హత్యకు గురైంది, అసలు ఏం జరిగింది?
యా జానకి, నిన్న జరిగినట్టయితే తెలుస్తుంది. ఆ మైథిలి ప్రియ బి ఫార్మసీ కంప్లీట్ చేసి బెంగళూరులో ఉద్యోగం చేస్తుంది. అయితే ఈ నెల మూడో తారీఖున నెల్లూరుకు వచ్చింది. ఆమె పుట్టినరోజు ఆరో తారీఖున ఉండడంతో ఫ్రెండ్స్ తో కలిసి, అంటే కాలేజీలో చదువుకున్నటువంటి ఫ్రెండ్స్ తో కలిసి సెలబ్రేషన్స్ చేసుకోవాలని నెల్లూరుకు వచ్చింది. కుటుంబ సభ్యులతో కూడా కొంతసేపు గడిపిన తర్వాత తన ఫ్రెండ్ రూమ్ కు వచ్చింది. ఫ్రెండ్ రూమ్ లోనే ఉంటున్నటువంటి మైథిలి ప్రియను నిఖిల్ ఐడెంటిఫై చేశాడు. అయితే నిఖిల్ కి మైథిలి ప్రియకి ఆ బి ఫార్మసీ ఫస్ట్ ఇయర్ నుంచి కూడా కొంత పరిచయం ఉంది. ఇతను ప్రేమిస్తున్నానని చెప్పి కూడా మైథిలి ప్రియ వెంట పడుతున్నట్టు తెలుస్తుంది. అయితే కుటుంబ సభ్యులు కావచ్చు, అంటే కాలేజీలో ఉండేటువంటి ఆ స్టాఫ్ అంతా కూడా చాలా సార్లు నిఖిల్ ని మందలించాడు. ఆమె జోలికి రావద్దు, ఆమె అంటే నీకు ఇష్టం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆమె రిజెక్ట్ చేస్తోంది, నువ్వు కూడా అమ్మాయి వెంట పడకూడదు అని చెప్పి కూడా చాలా సార్లు వార్నింగ్ ఇచ్చారు. అయినప్పటికీ కూడా మైథిలి ప్రియ వెంట పడడము, ఆ అమ్మాయికి మెసేజ్లు పెట్టడము, ఫోన్స్ చేయడము ఇది పరిపాటిగా మారిపోయింది. అయితే మైథిలి ప్రియ నెల్లూరుకు వచ్చిందని తెలుసుకున్నటువంటి నిఖిల్ ఫైనల్ గా ఒక్కసారి నీతో మాట్లాడాలి, ఒక్కసారి అవకాశం ఇవ్వు, నా రూమ్ కి రా అనేసి అని పిలిచినటువంటి నేపథ్యంలోనే మైథిలి ప్రియ ఫైనల్ గా మాట్లాడి ఇక తాను ఎప్పుడు కూడా నీ జోలికి రానని చెప్పి ఆ చెప్పినటువంటి మాటకు కట్టుబడి ఆ అమ్మాయి నిఖిల్ రూమ్ కి వెళ్ళడం జరిగింది. అయితే మాట మాట పెరిగి ఒక్కసారిగా ముందుగా ప్లాన్ చేసుకున్న విధంగా కూడా మైథిలి ప్రియ పైన దాడికి పాల్పడ్డారు. నువ్వు ఆ నాకు దక్కకపోతే మరెవరికి దక్కాల్సినటువంటి అవసరం లేదు, ఎవరికి దక్కనివ్వను అంటూ ఆమె పైన విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు. అయితే అప్పటికే తెచ్చుకున్నటువంటి కత్తితో ఆమె కడుపుపై పూర్తిగా పొడిచినటువంటి పరిస్థితి. సో అటు తర్వాత ఆ అమ్మాయి అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేసింది. ఇంట్లో నుంచి బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా మనం బాడీ చూస్తున్నాం, మెట్ల పైన బాడీ కనిపిస్తోంది. ఆ మెట్ల పైనే ఆమెని కత్తితో పొడిచినటువంటి పరిస్థితి. ఆ అమ్మాయి అక్కడే స్పృహ తప్పి పడిపోయి పూర్తిగా కూడా రక్తస్రావం అయ్యి చనిపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఆ ఏదైతే మైథిలి ప్రియ సోదరి ఆ సాహితికి కాల్ చేసి ఆ మీ సిస్టర్ ఇక్కడికి వచ్చింది, మాకు గొడవలు జరిగాయి, ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోయింది, మీరు వెళ్ళి చూసుకోండి అని చెప్పి ఆమెకి ఫోన్ చేయడము, అదే రకంగానే వన్ నాట్ ఎయిట్ కూడా ఫోన్ చేసి ఇక్కడ ఒక అమ్మాయి ఇంజూరీ అయిందని చెప్పి చెప్పడం. సో ఇవన్నీ చెప్పిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కూడా అతను లొంగిపోయినట్టు తెలుస్తోంది. దుర్గమిట్ట పోలీస్ స్టేషన్ కి వెళ్ళి తాను ఒక అమ్మాయి పైన దాడి చేశానని చెప్పి లొంగిపోవడం జరిగింది. అయితే వెను వెంటనే పోలీసులు ఆ ప్రాంతానికి వచ్చారు. నెల్లూరులో ఉన్నటువంటి కరెంట్ ఆఫీస్ సెంటర్ లోనే నిఖిల్ ఒక రూమ్ లో ఉంటున్నారు. ఆ రూమ్ దగ్గరకు వెళ్ళి చూస్తే అప్పటికే మైథిలి ప్రియ చనిపోయినట్టయితే తెలుస్తుంది. అయితే అక్కడి నుంచి కూడా పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా కన్నీరు విన్నీరుగా విలపిస్తున్నారు. ఇప్పటికే బీఫార్మసీ పూర్తి చేసి బెంగళూరులో ఉద్యోగం చేసుకుంటూ అటు కుటుంబ సభ్యుల్ని కొంత ఫైనాన్షియల్ గా సపోర్ట్ గా ఉన్నటువంటి మైథిలి ప్రియ పైన ఇలాంటి ప్రేమోన్మాది దాడి చేయడము, అదే రకంగానే అతి దారుణంగా రూమ్ కి పిలిచి చంపడం ఒకంత వాళ్ళంతా కూడా కలిచివేస్తుంది. కుటుంబ సభ్యులంతా కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా డిమాండ్ వినిపిస్తున్నారు. మొదటి సంవత్సరం నుంచి కూడా అతనికి వార్నింగ్ ఇస్తూనే ఉన్నాము, మైథిలి ప్రియ జోలికి రావద్దు, అమ్మాయికి నువ్వంటే ఇష్టం లేదని చెప్తున్నప్పటికీ కూడా అనేక సందర్భాల్లో అమ్మాయిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడని కూడా చెప్తున్నారు. పోలీస్ స్టేషన్ లో కూడా అనేక సందర్భాల్లో ఈ యొక్క పంచాయతీ అయితే జరిగింది. ఆ పోలీసులు కూడా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ ఒక్క నిఖిల్ అనేది ప్రేమ మత్తులో ఆ అమ్మాయి మరెవరికి దక్కకూడదనేటువంటి ఒక ఆలోచనతో ఇలాంటి ఘాతుకం పాల్పడడం పైన అటు నెల్లూరు వ్యాప్తంగా కూడా కొంత సంచలనంగా మారినటువంటి నేపథ్యంలోనే అటు మైథిలి ప్రియ ఆ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ ఆ ఏదైతే మైథిలి ప్రియాకు సంబంధించినటువంటి ఐస్ కూడా వేరే హాస్పిటల్ కి డొనేట్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం నిఖిల్ ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. నిఖిల్ ఒక్కడే ఈ ఒక్క మర్డర్ కి ప్లాన్ చేశాడా, లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేశారా అనే దానిపైన కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. Janaki.
Right right Uma. Yes, మొత్తంగా అది ఇద్దరి మధ్య కూడా కొన్ని రోజులుగా గొడవలు జరుగుతున్నాయని కూడా తెలుస్తోంది. ఈ క్రమంలోనే రూమ్లోకి వెళ్ళిన వెంటనే కోపోద్రిక్తుడైన నిఖిల్ కత్తితో ఆమెపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఈ నేపథ్యంలోనే ఆమె అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం కూడా చేసింది. బట్ వెళ్ళనివ్వకుండా అతనిని చంపేసిన సిచ్యువేషన్ అక్కడ నిందితుడు నిఖిల్ కనిపిస్తుంది. వెంటనే కూడా వాళ్ళ చెల్లికి కూడా ఫోన్ చేసి చెప్పాడు. ఎవరైతే మైథిలి చెల్లుందో ఆ అమ్మాయికి సాహితీకి ఫోన్ చేసి చెప్పాడు.
దీంతో షాక్కి గురైన సాహితీ వెంటనే కూడా సంఘటన స్థలానికి చేరుకుంది. అక్కడ మెట్లపైనే తన అక్క మైథిలి ప్రియ మృతదేహాన్ని చూసి కూడా కన్నీరు మున్నీరుగా విలపించింది. ఇది చూసిన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఒక్కసారిగా తీవ్ర దిగ్భ్రాంతికి గురైనట్లుగా కూడా తెలుస్తోంది. హత్య తర్వాత నిందితుడు నిఖిల్ నేరుగా కూడా పోలీస్ స్టేషన్ కు వెళ్లి లెంగిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే ప్రస్తుతం దర్యాప్తు కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. కాగా నిందితుడు రాపూరు మండలం చుట్టుపాలెం గ్రామానికి చెందినవాడని, అలాగే మైథిలి ప్రియ, నిఖిల్ ఇద్దరు ఒకే ఫార్మసీ కాలేజ్లో క్లాస్మేట్స్ అని కూడా తెలుస్తోంది.